మీరు కూడా సామట్ యొక్క అడ్మిన్ వెబ్‌సైట్ డెవలప్ చేయాలని అనుకుంటున్నారా? అయితే ఈ ప్లేలిస్ట్ను తప్పకుండా చూడండి. లేదా మీరు ఇప్పటికే మమ్మల్ని సంప్రదించి కొనుగోలు చేసి ఉంటే కూడా ఈ ప్లేలిస్ట్ను తప్పకుండా చూడండి. మీరు లాగిన్ అలర్ట్ గురించి మాట్లాడినా, ఉదాహరణకు మీరు లాగిన్ చేసినప్పుడు మీకు వాట్సాప్ మెసేజ్ వస్తుంది. లేదా మీరు సింగిల్ క్లిక్ ద్వారా మీ వెబ్‌సైట్ యొక్క కలర్ను మార్చుకోవచ్చు. ఇక్కడ 4 కలర్స్ లభిస్తాయి. డీపిబాస్ యొక్క original colour, green colour, black colour, అలాగే ఓలివ్ గ్రీన్ కలర్ కూడా ఉంటుంది. దీనితో పాటు అడ్మిన్లో ఉన్న అన్ని ఫీచర్లు టైమ్ స్టాంప్ ద్వారా జోడించబడ్డాయి. వాటిని మీరు చెక్ చేయవచ్చు, చూడవచ్చు, నేర్చుకోవచ్చు. ఇంత మంచి ట్యుటోరియల్ మీకు ఎక్కడా కనిపించదు, లేదా ఇంత మంచి సర్వీస్ మీరు ఇంకెక్కడా చూడలేరు. మీరు మాతో కలవాలనుకుంటే లేదా మాతో వెబ్‌సైట్ కొనాలనుకుంటే, డెవలప్ చేయించాలనుకుంటే మా వెబ్‌సైట్ ధర 10,000 రూపాయలు, ఆటో రిజల్ట్కు అయితే అది 12,400కు అవుతుంది. దీనితో పాటు మీరు ప్రతి నెల 1000 రూపాయలు అంటే 1000 రూపీస్ మెయింటెనెన్స్కి ఇవ్వాలి. ఇందులో మీకు మెయింటెనెన్స్ లభిస్తుంది. దీనితో పాటు మీకు హోస్టింగ్ కూడా అందుతుంది. మీకు సపోర్ట్, సెక్యూరిటీ, అలాగే మంత్లీ చెక్స్ కూడా లభిస్తాయి. ఇవి కాకుండా మీరు ఎక్కడైనా అర్థం చేసుకోలేకపోతే మా ద్వారా మీకు సపోర్ట్ కూడా అందుతుంది. కాబట్టి మా ప్లేలిస్ట్ను తప్పకుండా చెక్ చేయండి. మీరు డెవలప్ చేయాలనుకుంటే లేదా సత్తామట్ వెబ్‌సైట్ తయారు చేయాలనుకుంటే మమ్మల్ని తప్పకుండా సంప్రదించండి. ధన్యవాదాలు.